హాయ్ అండి, గుడిలో ప్రసాదంగా ఇచ్చే ఆవు పెట్టిన పులిహోరను ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టిన బియ్యం అంతా వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని లిడ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని పోపుకు తగినంత ఆయిల్ వేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్న పోపు సామాన్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేయించుకున్నాను. ముందుగా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేగిన తర్వాత ఇక్కడ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, చింతపండుని గుజ్జు తీసుకోవాలి. ఆ గుజ్జుని కూడా ఈ పోపులో వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం కొద్దిగా ఆవాలు, మిరియాలు, మెంతులు మూడింటిని కలిపి ఒక పౌడర్లా చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఈ ఉడుకుతున్న చింతపండు పులుసులో వేసుకొని బాగా దగ్గరికి రానివ్వాలండి. ఇదేనండి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్. ఇక్కడ రైస్ని కూడా ఒక పెద్ద గిన్నెలో వేసుకొని నేను ఆరబెట్టుకున్నాను. ఇలా చింతపండు అంతా ఉడికిపోయింది కదండి. ఇలా ఉడికిపోయిన చింతపండు పులుసుని రైస్లో వేసుకొని బాగా కలిపేసుకుంటే మనకు గుళ్ళో పెట్టే ఆవు పెట్టిన పులిహోర అంత టేస్ట్ వస్తుందండి. గుళ్ళో పెట్టిన పులిహోర గుళ్ళో పెట్టిన పులిహోర కదండి ఎంతైనా కూడా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.